Hi my dear students and parents, welcome back to my channel. మరి JEEకి సంబంధించిన మరి కొంతమంది అయితే డూప్లికేట్ అప్లికేషన్ వేస్తున్నట్టు సమాచారం ఉంది. డూప్లికేట్ అప్లికేషన్ వేయటం అంటే మీరు ఆల్రెడీ జనవరి సెషన్లో కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ అందరూ 90% పిల్లలు 99% అందరూ కూడా జనవరిలో అప్లై చేశారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయాలంటే జస్ట్ అప్డేట్ చేసుకోవాలి వాళ్ళ యొక్క మరి second time they no need to apply again, they no need to just వాళ్ళ యొక్క సిటీ సెంటర్ నేము కానీ, మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ కానీ, అదేవిధంగా మరి మీడియము, సిటీ సెంటరు ఈ విధమైన ఇవి అప్లై జస్ట్ అప్డేట్ చేసుకోవాలి. అంతేగాని మరి ఫ్రెష్ క్యాండిడేట్స్ లాగా మళ్ళీ అప్లికేషన్ క్రియేట్ చేస్తే వాళ్ళకి మరి NITలో వచ్చే సీటు పోయి మీ మీద NTA వాళ్ళు సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. సీరియస్గా మిమ్మల్ని యాక్షన్ తీసుకుంటారు. అది ఒక్కసారి చూద్దాం ఆ డీటెయిల్స్ ఏందో. ఇది NTA వాళ్ళు సీరియస్గా మీ మీద యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే ఆల్రెడీ NTA వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ. మీరు ఏప్రిల్ సెషన్కి అప్లై చేసేటప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 25వ తారీఖు లోపు అయితే అప్లై చేసుకోవాలి. మీరేం చేయాలంటే course of paper course BTech బీఈనా లేకపోతే బీఆర్క్ ఉంటుంది కదా, బీఆర్క్ చేయొద్దు. అది ఉంటే అది బీఆర్క్ వాళ్ళు ఉంటే బీఆర్క్ పెట్టుకోవాలి. బీఆర్క్ మా రాద్దాం అనుకుంటే బీఆర్క్ పెట్టుకోవచ్చు. మరి మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపరు, తర్వాత ఎగ్జామినేషన్ సిటీస్, ఈ మూడు మాత్రమే మీరు మాడిఫై చేసుకోవాలా. You are allowed to modify these three things. ఇంకా ఫీజు పేమెంట్ అంటే 1000 రూపీస్ అలా పే చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఉంది. Candidates can only apply for JEE Main session 2 through online mode only. మరి త్రూ వెబ్సైట్, ఇది through website. The application form in any other mode will not be accepted. ఇది అందరికీ తెలిసిందే. తర్వాత ఏం చేస్తున్నారంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తుంది, అది దాని సంగతి ఏందనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశాడు. Candidate must strict follow the instructions given by the information bulletin on NTA website. Candidate not complying with instructions shall be disqualify చేస్తారంట. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది సెకండ్ది, only one application to be submitted by a candidate. Under no circumstances candidates will be allowed to fill more than one application form. Strict action will be taken even at later stage. తర్వాత కూడా అంటే మీరు IITలో చేరిన తర్వాత కూడా మీ మీద యాక్షన్ తీసుకుంటారు, గుర్తుపెట్టుకోండి. మీ IIT seat పోవటం ఖాయము, మీ NIT సీట్లో కూడా పోవటం ఖాయము. ఒక avoid duplicate application, avoid application duplicate.
డూప్లికేట్ అప్లికేషన్ మీరు అవాయిడ్ చేసేయండి. తెలుసు మీకు అర్థం కాకపోతే మీరు కామెంట్లో పెట్టండి, నేను క్లియర్గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మనం తెలుగు వాళ్ళము, తెలుగులోనే మాట్లాడుకుంటే క్లియర్గా ఉండిద్దని నేను తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Only one application is to be submitted by candidate. Under no circumstances candidate will be allowed to fill more than one application form. Strict action will be taken even at later stage against such candidates who have filled more than one application. ఒక్క అప్లికేషన్ కంటే ఎక్కువ ఎవరు కూడా ఫిల్ చేయకూడదు. మీ మీద ఎన్టీఏ వాళ్ళు స్ట్రిక్ట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు, ఇది రిజిస్ట్రేషన్ కదా, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే మీరు ఇక్కడికి వెళ్ళాలా. మీరు ఆల్రెడీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఎవరైతే జనవరి సెషన్, ఇది మరి 1-2 కదా, ఎవరైతే జనవరి సెషన్ ఎవరైతే రాస్తారో మీ యొక్క ఇదే 2 సెకండ్దే సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే ఫ్రెష్గా చేస్తారో ఇక్కడ ఫ్రెష్గా చేస్తారు కదా, register profile giving personal details, ఇది ఏప్రిల్ సెషన్లో ఫ్రెష్గా చేసేవాళ్ళు ఫ్రెష్గా చేసుకుని step online, apply for online, fill in online application form. ఇక్కడ మీరు ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్స్ గుర్తుపెట్టుకుని, నేను తెలుగులోనే చెప్తున్నాను క్లియర్గా, ఒక్కటికి రెండు సార్లు ఇది ఫ్రెష్ అనమాట. అంటే వీళ్ళు ఏం చేయాలి, జనవరిలో రాయాల, వీళ్ళు ఫ్రెష్ క్యాండిడేట్స్, వీళ్ళు ఫ్రెష్గా రాసుకుంటున్నారు. వీళ్ళు ఆల్రెడీ ఓల్డ్ క్యాండిడేట్స్, మీరందరూ ఓల్డ్ కింద వస్తారు. జనవరి సెషన్లో ఎవరైతే రాస్తారో వాళ్ళంతా ఓల్డ్ కింద వస్తారు. కాబట్టి మీరు enter your application number, password to login. మీరు ఇక్కడ మరి ఎవరైతే జనవరి క్యాండిడేట్స్ ఇక్కడ ఎంటర్ చేయాలి, మరి ఎవరైతే ఫ్రెష్ క్యాండిడేట్స్ ఇక్కడ కానీ ఇక్కడ ఎంటర్ చేయాలి. అప్లై ఫర్ ఆన్లైన్ అప్లికేషన్. ఇది కూడా ఫ్రెష్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, మీరు ఫ్రెష్ క్యాండిడేట్స్ ఇక్కడ మనం క్లిక్ చేసినప్పుడు ఏందో చూద్దాం ఒకసారి. ఎవరైతే ఫ్రెష్ క్యాండిడేట్స్ ఇక్కడ అప్లై చేసుకోండి. ఫ్రెష్ అంటే స్టెప్స్ ఇచ్చారు కదా, ఇది స్టెప్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇది స్టెప్స్. దీనికి వెళ్ళేసి మీరు new registration April fresh students ఇక్కడ, ఓల్డ్ స్టూడెంట్స్ ఇక్కడ అప్లై చేసుకున్నారు. ఆల్రెడీ జనవరిలో ఎప్పుడు ఎవరు అప్లై ఇక్కడ. మరి ఫ్రెష్ క్యాండిడేట్స్ మనం ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ చూడండి, మీ యొక్క ఆల్రెడీ మనకి ఆల్రెడీ ఇది ఉంది కదా, మీకు ఇది ఈ ప్రాసెస్ అంతా అయిపోయిందమ్మా. మీరు ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది, దీనిలోకి వెళ్ళకూడదు. You no need to create a fresh application, create చేయకూడదు ఎవరు కూడా ఫ్రెష్ అప్లికేషన్ క్రియేట్ చేయకుండా. ఇది ఓన్లీ జనవరి స్టూడెంట్స్కి మాత్రమే, ఇది ఏప్రిల్ స్టూడెంట్స్కి. సపోజ్ క్లిక్ టు ప్రొసీడ్, ఇక్కడ మాత్రం వెళ్ళవద్దు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి. ఇది అవాయిడ్ డూప్లికేట్ అప్లికేషన్ అవుతుంది. ఇది డూప్లికేట్ అప్లికేషన్.
డూప్లికేట్ అప్లికేషన్ మీద చేస్తే మీ మీద ఎన్టీఏ వాళ్ళు చర్యలు కూడా తీసుకుంటానికి మరి అవకాశం ఉంది. ఇలాంటి ఆల్రెడీ ఈ డేటా మొత్తం ఇది మాత్రం చేయవద్దు. జనవరి స్టూడెంట్స్ మాత్రం ఇది మాత్రం చేయవద్దు దయచేసి. కొంతమంది ఇంకా కూడా మరి నాకు తెలియలేదు సార్, మిస్టేక్ చేసాము మేము అప్పుడు, వాళ్ళు ఏమంటారంటే మేము అప్పుడు మొబైల్ నెంబర్ తప్పించాము, మేము క్యాస్ట్ తప్పించాము, ఇలా ఇలా స్టోరీలు చెప్తారు. ఆ స్టోరీలు కాదు, మీరు తప్పించినా సరే పాతదానికే వెళ్ళవలెను. మీరు తప్పించినా సరే ఓల్డ్ జనవరి స్టూడెంట్స్ మాత్రం ఇక్కడ వెళ్ళాలి, క్లిక్ చేయాలి. సార్ నాది నేను మొబైల్ నెంబర్ తప్పించాను, క్యాస్ట్ తప్పించాను, ఓబీసీ ఇచ్చాను, ఈడబ్ల్యూఎస్ ఇచ్చాను, ఈ మార్క్స్ కావాలి, ఈ స్టోరీలు అయితే కాదు, మీరు ఇక్కడికే వెళ్ళాలి. Only January students, only fresh students మాత్రం ఇక్కడికి వెళ్ళాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను. అవాయిడ్ డూప్లికేట్ అప్లికేషన్, తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. All the best, thank you.